ఫస్ట్ మన అబ్బాయిది కదా, ఇదైనా ఒక ముక్క తిన్నాడు.
చూడు. ఊరినాట పట్టు పెట్టుకొని చాలు.
చారిటబుల్ సభ్యులందరికీ ధన్యవాదాలు. అత్తిమంజరి రామ శివకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం చాలా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు. అట్లే ఇక్కడున్న వికలాంగులు అంటే నిరుపేదలు వీళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అంటే కూరగాయలు కానీ వేరే ఇతర వస్తువులు కానీ అందజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా ధన్యత. ఇట్లు కృతజ్ఞత తెలుపుకుని సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జన్మదిన సందర్భంగా, శివరామకృష్ణ జన్మదిన సందర్భంగా పేద వృద్ధులకు కూరగాయలు, నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని కుటుంబ సభ్యులందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన మాయబజార్లో ఉన్న సిపిఎం ఆఫీస్ నందు దివ్యాంగులకు అలాగే వృద్ధులకు ఈరోజు కూరగాయలు పంపిణీ చేస్తున్న మన అత్తి మంజూరు గోపాల్ గారు కుమారుడు, అలాగే ఆయన రామ్ శివకృష్ణ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మా అందరం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా అందరి తరపున అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళు కుటుంబం దేవుడి ఆశీస్సులతో మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన మన సిపిఎం ఆఫీస్ శివయ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చి వృద్ధులందరికీ కూరగాయలు పంపిణీ చేయడం చాలా సంతోషం.
దేవా దేవా.
అలాగే మాకు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కృపాసేవ సేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, కృపాసేవ సభ్యులందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మా అబ్బాయి రామశివకృష్ణ పుట్టినరోజు సందర్భంగా మామూలుగా ఇంటికాడ జరుపుకుంటుంటాము. మా అబ్బాయి ఏమంటే ఈరోజు ఇలాంటి పెద్దల మధ్య చేసుకుంటే బాగుంటుందని అన్నాడు. కాబట్టి మేము కూడా మంచి ఆలోచన ఉంది మా అబ్బాయికి అనుకొని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పెద్దలందరికీ పలసరుకులు అందజేయడం జరుగుతుంది పుట్టినరోజు సందర్భంగా. అందును బట్టి అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్కి సభ్యులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఇట్లా పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి గొప్ప వ్యక్తుల దగ్గర పుట్టినరోజు జరుపుకోవడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి ఆశీస్సులు కూడా నాకు కావాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మరిన్ని చేయాలని, మీ ఆశీర్వాదాలు మరిన్ని కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా చూడండి. అటే.
చూడండి. చూడండి. ముందుకు. ఓకే. ఓకే. అది చూడండి. అట్లాగే ఆ పార్సల్ ఇచ్చాను. ఊరికే పట్టుకొని తర్వాత ఇరవై తీసేసి ఇచ్చాను. నో.